బంగారం స్మగ్లింగ్ కేసులో బెంగళూరు విమానాశ్రయంలో అరెస్టైన కన్నడ నటి రన్యారావు పోలీసులకి తానెందుకు ఈ పని చేసిందో వివరించింది. ఏడాదిలో ఆమె 30 సార్లు దుబాయ్‌కు వెళ్లిందని, ఒక్కో ట్రిప్పులో ఆమె కిలోల కొద్దీ బంగారాన్ని భారత్కు తీసుకొచ్చేది. కిలో బంగారం స్మగ్లింగ్కు ఆమెకు లక్షల రూపాయలు అందేవని తెలిపింది. అలా ఒక్కో ట్రిప్పులో ఆమె 12 నుంచి 13 లక్షల రూపాయలు సంపాదించినట్లు తెలిపింది. బంగారాన్ని స్మగ్లింగ్ చేయడానికి రన్యారావు మాడిఫైడ్ జాకెట్లతో పాటు బెల్ట్లను ఉపయోగించేదని సమాచారం. విమానాశ్రయంలో తనిఖీల నుంచి ఆమెను ఓ కానిస్టేబుల్ తప్పించేవారని తెలిసింది. ఈ నెల 3న డిపార్ట్మెంట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ అధికారులు రన్యారావును అదుపులోకి తీసుకున్నప్పుడు మాడిఫైడ్ జాకెట్లోని బంగారాన్ని గుర్తించారు. బెంగళూరు విమానాశ్రయంలో ఆమెను డిఆర్ఐ అధికారులు అదుపులోకి తీసుకున్నప్పుడు తాను ఐపీఎస్ కుమార్తెనని చెప్పినట్లు సమాచారం. రన్యారావు ఇటీవల గల్ఫ్ దేశాలకు తరచూ వెళ్లి వస్తున్నట్లు నిఘా అధికారులు గుర్తించారు. గడిచిన 15 రోజుల్లోనే 4 సార్లు వెళ్లడం వల్ల అనుమానం వచ్చింది. దుబాయ్కి వెళ్లిన ప్రతిసారి ఒకే రకమైన దుస్తులు ధరించినట్లు గుర్తించారు. దీంతో అప్రమత్తమైన డిఆర్ఐ అధికారులు ఆమె రాకపోకలపై నిఘా పెట్టారు. మార్చి 3న దుబాయ్ నుంచి కెంపేగౌడ్ విమానాశ్రయంలో దిగిన రన్య సాధారణ ప్రయాణికురాలి మాదిరిగానే భద్రతా తనిఖీలు పూర్తి చేసుకుంది. ఆ సమయంలో ఎలాంటి బెరుకు లేకుండా కనిపించినట్లు సమాచారం. ఓ కానిస్టేబుల్ సాయంతో నిష్క్రమణ మార్గం వైపు వెళ్లింది. అప్పటికే అక్కడ కాపు కాస్తున్న డిఆర్ఐ అధికారులు రన్యను అదుపులోకి తీసుకుని తనిఖీలు చేశారు. 12.56 కోట్ల విలువ చేసే 14.2 కిలోల బంగారాన్ని గుర్తించి ఆమెను అరెస్ట్ చేశారు. ఆమె ఇంట్లోనూ సోదాలు చేయగా అక్కడ 2 కోట్ల విలువయ్యే ఆభరణాలు, 2.67 కోట్ల క్యాష్ దొరికాయి. మొత్తంగా ఈ కేసులో రన్యారావు నుంచి 17.29 కోట్ల విలువైన బంగారం, నగదును డిఆర్ఐ అధికారులు సీజ్ చేశారు. స్మగ్లింగ్ చేయాలని తనను కొందరు బ్లాక్మెయిల్ చేశారని దర్యాప్తులో అధికారులకు చెప్పినట్లు సమాచారం.